ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడిన వారిపై చర్యలుంటాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రదేశ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, తుక్కుగూడలో ఏప్రిల్ 6న నిర్వహించనున్న కాంగ్రెస్ సభ ఏర్పాట్లపై నేతలతో చర్చించారు. అంతకుముందు వాల్మీకి బోయలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. వాల్మీకి బోయల డిమాండ్ను నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్తో భయపెట్టిందన్నారు. ఈ అంశంలో కేటీఆర్ దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్నారని, అతని మాటలకు తగిన ఫలితం ఉంటుందని రేవంత్ రెడ్డి అన్నారు.
గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటారో, ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది. ఆయన మాట్లాడుతుండే కేటీఆర్, కొద్దిమంది విన్నామని. ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని నీకు? ఎవడన్నా సిగ్గునోడు అట్లా మాట్లాడతాడా? ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు, ఇంటే ఏమవుతుందంట? ఎవడన్నా గిట్లా భర్త దించేవాడన్నా మాట్లాడతాడా? ఇంటే ఏమవుతుంది? అదే అవుతుంది. చెర్లపల్లిలో చిప్పకూడు తినాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టున్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడుతున్నారు. ఆయన అంతకంటే ముందే చెప్పినాం, వద్దురా నాయన, వాళ్ళు దుర్మార్గులు, దోపిడీదారులు, దొంగలు, వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు, మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడరని. ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు. చేస్తే చేసినాం, ఇట్లనే చేస్తాం. ఎవడు మాట్లాడతాడు? ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు, తాగుబోతాడు మాట్లాడతాడు, గట్లనే చేస్తాం, మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుగుతాం, అయితే ఏందని ఊర్లలో అనరు. ఎవడంటారు? తాగుబోతాడు, తిరిగిపోతాడు అంటారు. గట్ల మేము గిట్లనే ఉంటాం. ఊర్లో ఎవరైనా పెద్ద మనిషి పిలిచారా ఇది మంచిది కాదురా నాయన, పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటామా, ఏం నువ్వేంది నాకు చెప్పేది? సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన అచ్చో సాంబోతులాగా మాట్లాడుతుండు. దాని ఫలితం దానికి ఉంటుంది.